Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి జనవరి ఐదు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్ గవర్నమెంట్ కువైట్లో ఈ నెల నుంచి ప్రవాసీయులు ఎవరైతే ప్రైవేట్ రంగంలో పనిచేస్తుంటారో అలాంటి వారు పార్ట్ టైం చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు, కొన్ని ప్రత్యేకమైనటువంటి అనుమతులతో అవకాశం కల్పిస్తున్నట్లు గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుంది కదా. ఈ నిర్ణయం పైన కువైట్కి సంబంధించినటువంటి ప్రవాసీలు అలాగే యజమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా దాన్ని స్వాగతిస్తున్నారు. ఎందుకంటే ఇది మంచిదే, దానివల్ల ఇప్పుడు ఎవరైతే కార్మికుల కొరత ఉందో ప్రస్తుతానికి ఆ కొరత తీరుతుందని చెప్పేసి యజమానులు భావిస్తున్నారు. అలాగే కార్మికులు ఏమిటంటే పని కొద్దిగా ఎక్కువగా దొరుకుతుంది, దానివల్ల కొంత డబ్బులు సంపాదించుకోవచ్చు అని చెప్పేసి వీళ్ళు కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఇద్దరూ స్వాగతిస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే కార్మికుల కొరత చాలా ఎక్కువగా ఉంది. సో ఆ కొరత తీరాలంటే మళ్ళీ కొత్తగా ఇంకా బయట దేశాల నుంచి పిలిపించుకోవాలి. ఆ పని లేకుండా ఇక్కడ ఉన్నటువంటి మ్యాన్ పవర్ని యూజ్ చేసుకొని తొందరగా వాళ్ళ పని అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. కాబట్టి యజమానులు ఆ విధంగా ఆలోచిస్తున్నారు. కార్మికులు వచ్చి ఇప్పుడు మనలాంటి వాళ్ళు ఏం చేస్తాం, జనరల్గా మనం చేస్తున్న టైం కాకుండా ఎక్స్ట్రా టైం దొరికితే మనకు డ్యూటీ బాగుండు, ఇంకెక్కడైనా చేసుకోవడానికి అవకాశం దొరికితే బాగుండు, కొద్దిగా డబ్బులు ఎక్కువ వస్తుందని చెప్పేసి ఆశ ఆశపడతాం కదా. సో ఆ విధంగా ఇద్దరు అయితే కనుక ప్రస్తుతానికి దీన్ని స్వాగతిస్తున్నారు. అయితే ఇది దీనికి సంబంధించిన నిబంధనలు అయితే గతంలో చెప్పారు కదా, కంపల్సరీగా వాళ్ళు ప్రస్తుత యజమాని ఎవరైతే ఉంటారో, ప్రస్తుత కంపెనీలు ఎక్కడైతే పనిచేస్తుంటారో ఆ యజమాని దగ్గర నుంచి అనుమతి ఉండాలి. అలాగే పిఎం వాళ్ళ నుంచి అనుమతి అయితే కనుక ఉండాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించిన ఇంకా పూర్తి డీటెయిల్స్ అయితే కనుక మనకి రానున్నాయి త్వరలోనే. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ వచ్చిన తర్వాత నేను మీకు తెలియజేస్తాను. కువైట్లో ఉన్నటువంటి బొగ్గు అమ్మకందారులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు ప్రస్తుతానికి నిరాశ చెందుతున్నారు. ఎందుకంటే జనరల్గా ఈ సీజన్లో ఈ టైం వచ్చేటప్పటికి బొగ్గు విక్రయాలు అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటాయి కువైట్లో. ఈ చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి బొగ్గు అమ్మకం అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ సంవత్సరం గత సంవత్సరం అంతకుముందు సంవత్సరాలతో పోల్చుకుంటే భిన్నంగా ఉంది. ఈ సంవత్సరం చలి అనేటువంటి చాలా లేటుగా వస్తుంది. గత సంవత్సరం అలాగే అంతకుముందు సంవత్సరాల్లో ఈ టైం కల్లా ఒక వారానికి యావరేజ్ పైన ఐదు నుంచి ఏడు బ్యాగుల వరకు యూజ్ చేసేవాళ్ళంటే బొగ్గు వినియోగదారులు. అయితే ప్రస్తుతానికి ఒక వారానికి ఒక బ్యాగ్ కూడా అవ్వట్లేదు. ఆ విధంగా ప్రస్తుతానికి వాడుతున్నారు. ఎందుకంటే చలి తీవ్రత ఎక్కువగా లేదు, దాని అవసరం లేదు. జనరల్గా కువైట్లో మీకు తెలుసు కదా, చలి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఈ చలి నుంచి తట్టుకోవడం కోసం, వేడి కోసం చెప్పేసి ఈ బొగ్గులను ఉపయోగిస్తారు. అలాగే వంటలు తయారు చేయడానికి కూడా ఈ బొగ్గును అయితే కనుక ఉపయోగించడం జరుగుతుంది. అలాంటిది ఈసారి ఈ చలి తీవ్రత తక్కువగా ఉంది కాబట్టి వినియోగం ఉంటుంది ఎక్కువగా లేదు. అలాగే ముఖ్యంగా ఈ శీతాకాలపు టెంట్లు ఏవైతే ఉంటాయో వాటి దగ్గర కూడా దీని యొక్క ఉపయోగం ఎక్కువగా ఉపయోగించట్లేదు. దాని దాని కారణంగా ఉపయోగం యూజ్ చేసే వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది కాబట్టి స్టాక్ అనేది ఎక్కువైపోయింది. కాబట్టి షాప్స్ క్లోజ్ చేస్తే బాగుండు అన్న దిశగా ఆలోచిస్తున్నారంట ఎవరు, ఈ బొగ్గు విక్రయదారులు.
కాబట్టి చూడాలి మరి భవిష్యత్తులో రాబోయే రోజుల్లో త్వరలోని చలికాలం అయితే కనుక ఇంకా ఎక్కువ అవబోతుందని చెప్పేసి చెప్తున్నారు. అప్పుడైనా సరే దీని యొక్క వినియోగం అనేది పెరగచ్చు బహుశా. అప్పుడైనా సరే ఇలా కొద్దిగా లాభాలు రావడానికి అవకాశాలు ఉండొచ్చు. లేదంటే మాత్రం ఈసారి ఈ బొగ్గు విక్రయదారులు ఎవరైతే ఉంటారో, అమ్మే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొద్దిగా నష్టం వచ్చినట్లే మనం భావించాలి. ఫింటాస్ ప్రాంతంలో ఒక గదిలో చనిపోయినటువంటి వ్యక్తి కనిపించడంతో సెక్యూరిటీ మరియు ఈ క్రిమినల్ ఎవిడెన్స్ టీం ఎవరైతే ఉంటారో వాళ్ళు తక్షణమే ఆన్ సైట్ తనిఖీలు ఏదైనా నిర్వహించారు. అంటే అక్కడికి చేరుకొని తనిఖీలు ఏదైనా నిర్వహించడం జరిగింది. సమీపంలోని ఒక మసీద్ దగ్గర కూడా ఒక వ్యక్తి కాలిపోయినటువంటి స్థితిలో ఒక మృతదేహం లభించిందంట. సో ఈ రెండు మృతదేహాలకు సంబంధించినటువంటి పూర్తి వివరాల కోసం అని చెప్పేసి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి ఆ బాడీలను అప్పచెప్పినట్లు తెలియజేస్తున్నారు. ఇదిలా ఉండగా సాల్మియా ప్రాంతంలోని ఒక అపార్ట్మెంట్లో సౌదీకి సంబంధించిన ఒక మహిళ మరియు సిరియన్ దేశానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి యొక్క మృతదేహాలు లభించినట్లు తెలియజేస్తున్నారు. ఆ బాడీలను కూడా ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ పంపించారు. ఈ మరణాలు గల కారణాలు ఏమిటి, ఎందుకు జరిగాయి అనే దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం కోసం. కొద్ది రోజుల క్రితం వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, జాబ్రియా ప్రాంతంలో రోడ్డు పైన వెళ్తున్నటువంటి ఒక పెట్రోలియం వెహికల్లో ఉన్నటువంటి భద్రతా సిబ్బంది, పోలీసు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిపైన ఒక ఫ్యామిలీకి సంబంధించినటువంటి తల్లి, కొడుకు, తండ్రి అలాగే ముగ్గురు కూడా దాడి చేయడం జరిగింది. దాని తర్వాత వాళ్ళని అరెస్ట్ చేయడం, సెంట్రల్ జైలుకి పంపించడం జరిగింది. దీనిపైన విచారణ అయితే కొనసాగుతుంది. అయితే వారిని విడుదల చేయాలని చెప్పేసి కొంతమంది వాదించారు. అయితే ప్రస్తుతానికి న్యాయమూర్తి ఏం చేశారంటే వారిని విడుదల చేయడానికి సరైనటువంటి ఆధారాలు లేవు కాబట్టి వారిని ఇంకొక పది రోజుల పాటు సెంట్రల్ జైల్లో ఉంచాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారంట. ఎందుకంటే విధుల్లో ఉన్నటువంటి ఒక భద్రతా అధికారి ఒక పోలీస్ పైన చేయి చేసుకోవడం అంటే అది ఆషామాషి కాదు. సో అలాంటి వ్యక్తి పైన, అలాంటి భద్రతా అధికారుల పైన ఫ్యామిలీ మెంబర్స్ ముగ్గురు ఒకసారిగా దాడి చేయడంతో ఈ సంఘటన చోటు చేసుకుంది. మరి చూడాలి భవిష్యత్తులో వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడతాయి ఏమిటో. మనలో చాలామంది ఇప్పటి వరకు కరోనాకు సంబంధించిన వ్యాక్సిన్స్ అయితే కనుక తీసుకొని ఉంటారు. ఫస్ట్ డోస్ అయిన వాళ్ళు ఉన్నారు, సెకండ్ డోస్ అయిన వాళ్ళు ఉన్నారు, థర్డ్ డోస్ కూడా కంప్లీట్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. అయితే ఈ కరోనా వ్యాక్సిన్కి సంబంధించి ఫ్లోరిడాకి సంబంధించినటువంటి ఈ సర్జన్ అటువంటి డాక్టర్ జోసెఫ్ లడాపో, ఆయన పేరు వచ్చి లడాపో, ఆయన ఒక వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. సో ఆయన యొక్క వాదన ఎలా ఉంది అనేసి అంటే, ఈ కరోనాకు సంబంధించిన వ్యాక్సిన్స్ తీసుకోవడం వల్ల ఈ కరోనా వ్యాక్సిన్స్ అనేటువంటిది మానవునికి ఉపయోగకరమైనటువంటి కావు, మానవుని వినియోగానికి పనికి రావు, ఇవి మానవులకి వాడకూడదు అని చెప్పేసి ఆయన వాదిస్తున్నారు. దీని కారణంగా మానవుని యొక్క డిఎన్ఏ ఏదైతే ఉంటుందో అది పూర్తిగా మారిపోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే భవిష్యత్తులో కొత్త కొత్త జబ్బులు రావడానికి, క్యాన్సర్ లాంటివి కూడా రావడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఆయన వాదిస్తున్నారు. అయితే ఈ వైరాలజీ వాళ్ళు కానీ, అలాగే ఇమ్యూనిటీకి సంబంధించినటువంటి అంటే ఇమ్యూనాలజీ వాళ్ళు ఎవరైతే ఉంటారో, సో ఇలాంటి వాళ్ళందరూ కూడా ఏం చెప్తున్నారంటే ఈ వాదనని ఏకీభవించట్లేదు, వాళ్ళు వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు, దానికి దీనికి సంబంధం లేదని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. కానీ ఆ డాక్టర్ మాత్రం ఈ విధంగా జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆయన ఆ డాక్టర్ గారు ఎవరంటే ఆషామాషి డాక్టర్ కాదు, ఈ ఫ్లోరిడాకి సంబంధించినటువంటి ఒక హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ప్రధాన అధికారి ఆయన.
అంటే హెడ్ ఆఫ్ the department అనమాట, హెడ్ ఆఫ్ the university అనుకోండి. సో అలాంటి పెద్ద డాక్టర్ అయినా, సో అలాంటి ఆయన ఈ వాదనలు చేస్తున్నారు, ఈ వాడకూడదు వ్యాక్సిన్స్ అనేటువంటిది, అది మనుషులకి మంచిది కాదు, భవిష్యత్తులో తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి వీటి వల్ల అని చెప్పేసి ఆయన వాదిస్తున్నారు. కానీ వైరాలజీ వాళ్ళు కానీ అలాగే ఇమ్యూనాలజీ వాళ్ళు కానీ దానికి ఏకీభవించట్లేదు. మరి చూడాలి, దీనిపైన ఇంకా కొన్ని వాద ప్రతివాదాలు అయితే ఇంకా జరుగుతున్నాయి. దీనిపైన పూర్తిగా ఇంకా కొన్ని ప్రయోగాలు అయితే ఇంకా నిర్వహించాల్సి ఉంటుంది. ఆ ప్రయోగాలను పూర్తయిన తర్వాత దీనిపైన ఒక నిర్ణయం ఏదైనా తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ ఏదైనప్పటికీ ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా చాలామంది వ్యాక్సిన్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా తీసుకోమని చెప్పేసి చెప్తున్నారు. ఒకవేళ ఆయన చెప్పింది నిజమైతే ఇంతవరకు మనం తీసుకుంటే వ్యాక్సిన్స్ వల్ల మనకు కూడా ఆరోగ్య సమస్యలు రావచ్చేమో, లేదంటే ఒక బిజినెస్ కోసం అని చెప్పేసి వాళ్ళందరూ ఈ విధంగా వ్యాక్సిన్స్ అందరికీ వేపించుకోవాలని చెప్పేసి వాళ్ళు ఏదైనా పబ్లిసిటీ చేసుకున్నారేమో తెలియదు, మనం ఏం చెప్పలేము దాని గురించి. సో ఏదైనప్పటికీ ఇది మనం అఫీషియల్గా చెప్పడానికి మనం అయితే అంత నిపుణులు కాదు కదా, కాబట్టి దీనికి సంబంధించిన అఫీషియల్ న్యూస్ ఏదైనా వచ్చేంత వరకు మనకు వెయిట్ చేద్దాం. ఎందుకంటే ఆ డాక్టర్స్ మాత్రం ఆ విధంగా ప్రస్తుతానికి వాదనలు జరిగినట్లు ఒక ప్రముఖమైనటువంటి వార్తాపత్రికలో సమాచారం అయితే వచ్చింది. కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు రేపు వారం మొదటి కల్లా ఉష్ణోగ్రతలు గణనీయంగా తగ్గుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఉదయం వేళలైతే కనుక సుమారుగా ఒక ఏడు నుంచి పది డిగ్రీల సెంటీగ్రేడ్ లోపే ఉష్ణోగ్రతలు ఉంటాయి, కాబట్టి చలి తీవ్రత పెరగబోతుంది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి తలి చలికి తగినటువంటి జాగ్రత్తలు అయితే కనుక తీసుకోండి అని చెప్పేసి చెప్తున్నారు. కాకపోతే బొగ్గు కుంపట్లు, హీటర్లు వాడేటప్పుడు మాత్రం కొద్దిగా జాగ్రత్త వహించండి. వీటి వల్ల కొద్దిగా అగ్ని ప్రమాదాలు జరగడానికి కూడా అవకాశాలు ఉంటాయి, అలాగే ప్రాణాలు కోల్పోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్త వహించండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. బొగ్గు కుంపట్లు వాడేటువంటి వాళ్ళు మరీ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బొగ్గు కుంపట్ల వలన ఈ కార్బన్ మోనాక్సైడ్ దాంట్లో వెలువడే వాయువులు ఏవైతే ఉంటాయి, విషవాయువులు ఏవైతే ఉంటాయి, వాటి కారణంగా స్పృహ కోల్పోయి ఒక్కొక్కసారి ప్రాణాలు పోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఒకవేళ బొగ్గు కుంపట్లు ఎవరైనా వాడాలి అనుకుంటే వెంటిలేషన్ అనేది బాగుండాలి, అంటే కిటికీలన్నీ ఓపెన్ చేసి ఉండాలి అలాంటి సమయంలో మాత్రమే, లేదంటే ఓపెన్ ప్లేసెస్లో మాత్రమే ఇలాంటి యూజ్ చేస్తే మంచిది. పూర్తిగా క్లోజ్ చేసినటువంటి రూమ్లో కానీ అలాంటి చోట ఈ బొగ్గు కుంపట్లు వాడకండి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారు. ఏదైనప్పటికీ త్వరలో చలి తీవ్రత కనుక పెరగనుంది కువైట్లో. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి జహరాలోని గస్సర్ ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి బకాలాని అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. సో మీలో ఎవరైనా సరే బకాలా కొనుక్కోవడానికి ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీకు నేను డిస్ప్లేలో ఆయనకు సంబంధించిన వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళి చూసి మీకు తీసుకోవాలి అనిపిస్తే తీసుకోవచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి రబియా ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టారు. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి దివానీలోకి ఒక మనిషి కావాలని చెప్పేసి చెప్తున్నారు. మీలో ఎవరికైనా సరే దివానీలో పనిచేయడానికి ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీకు డిస్ప్లే నేను వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల ఇరవై ఏడు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిది దినార్ల ఆరు వందల పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల మూడు వందల ఆరు పిలుసుగా ఉంది. ఇవాళ కందుల హేమంత్ చౌదరి అనేటువంటి అబ్బాయి ఆరో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది.
మరియు ఎం వరలక్ష్మి మరియు ఎం లవకుమార్ అనేటువంటి దంపతులు మనకు మెసేజ్ పెట్టారు. వారి అబ్బాయి అయినటువంటి ఎం దేవాన్ష్ ఇవాళ ఐదో సంవత్సరం పుట్టినరోజు జరుపుకుంటున్నట్లు. సో వీళ్ళిద్దరికీ నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉంటే అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టేటువంటి డైలీ వీడియోస్ సంబంధించిన ఇలాంటి అప్డేట్స్ మీకు అప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.